హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజైతే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసారు తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇది వచ్చేసి నిన్న ఈరోజు 2 డేస్ వ్లాగ్ అనమాట. కొంచెం కొంచెంగా షూట్ చేశాను, అది కూడా టిఫిన్ వే. పెద్దగా వ్లాగ్ అయితే ఏం చేయలేదు, కుదరట్లేదు అనమాట ఇంట్లో పని వల్ల. ఇక్కడ ఉప్మా చేస్తుంటే ఒక్కసారిగా మంట వచ్చేసింది, దాంట్లో వాటర్ వేస్తుంటే ఎందుకు అర్థం కాలేదు. లేదంటే ఓవర్ హీట్ అయినా అయ్యి ఉండాలి, లేదంటే ఇది స్టీల్ కదా, కడాయి కొంచెం పలచగా ఉండడం వల్ల మొత్తం పైకి అందుకుంది. ఈ ఫ్లేమ్ కూడా అంటే బర్నర్ కూడా ఫ్లేమ్ పెద్దగా వస్తుంది, అందుకని చేయి లాంటివి ఏం కాలలేదు. కానీ ఒకసారి మంట వచ్చేసరికి స్టవ్ అయితే ఆపేశాను. ఏదైనా తాలింపు కానీ లేదంటే మనకి రెస్టారెంట్లో కూడా అలాగే జరుగుతూ ఉంటుంది కదా, మనం టాస్ చేసేటప్పుడు అలాగా అలాంటి వాటికైతే వస్తుంది. కానీ ఇది ఎందుకో మరి ఆయిల్ సైడ్కి కూడా వెళ్ళలేదు, ఎందుకు వచ్చిందో అర్థం కాలేదు. ఒకసారి భయం వేసింది అనమాట. వెంటనే స్టవ్ ఆపేసాను. ఆ తర్వాత వాటర్ యాడ్ చేశాను. అంటే వాటర్ వేస్తుంటేనే వచ్చింది, ఇంకా ఆయిల్ వాటర్ రెండు మిక్స్ అయినప్పుడు వచ్చేసిందేమో పై వరకు వాటర్ వేస్తుంటే అనుకున్నాను. దాన్ని స్టవ్ ఆపేసి ఆ తర్వాత మళ్ళీ వాటర్ వేసిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసాను. పిల్లల కోసం అయితే సేమియా ఉప్మా చేశాను అనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకోవడం, ఇదంతా బట్టలు ఆల్రెడీ నిన్న మొన్న వేసినవన్నీ 2 రోజులవి ఆరేసాను, మిషన్లో వేసేసిన. మళ్ళీ మొత్తం బట్టలన్నీ ఆరిపోయిన తర్వాత తీసుకొచ్చి మడత అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకెవరి వాళ్ళకైతే సెట్ చేసి పెట్టేసాను, మడత పెట్టేటప్పుడే పెట్టేస్తాను అనమాట. ప్యాంటు షార్ట్స్కి వేరే, వాటికి వేరే, అలా అయితే ఈజీగా సెల్ఫ్లో అయితే పెట్టేసుకోవచ్చు అదనమాట. మీరేం బ్రేక్ఫాస్ట్ చేశారు? ఇది సాటర్డేనో ఫ్రైడే వ్లాగు. ఇడ్లీ చేసింది మాత్రము సండే రోజు చేసామన్నమాట. ఇంకా మొత్తానికైతే పని అయితే స్టార్ట్ చేశాను అనమాట. పని చేస్తూ ఉంటే వస్తూనే ఉంది, చేస్తూ ఉంటే వస్తూనే ఉందన్నమాట. ఉతికేవి, ఆరేసేవి, మళ్ళీ మడత పెట్టుకోవాలి, ఊడ్చుకోవాలి, తూడ్చుకోవడం, మళ్ళీ వండుకోవడం, తినడం, ఇదే అయిపోయింది. మా వారు వాష్రూమ్ నుంచి బయటకు వచ్చారనమాట. నేను వీడియో అది రికార్డ్ చేస్తుంటే వచ్చి చూసి హాయ్ చెప్పేసి వెళ్ళిపోతున్నారు. ఇంకా వంట చేసుకోవాలి. అత్తయ్యకి ఏం కూర తినబుద్ధి కావట్లేదు అంటే టమాటో చట్నీ చేశాను. ఎండుమిరపకాయలు పచ్చిమిర్చి అయితే కొంచెం సర్ది చేస్తానేసి ఎండుమిరపకాయలు టమాటో వేసి పచ్చడి చేశాను. అది కూడా వీడియో అయితే షూట్ చేశాను. వీడియోస్ అంటే కొన్ని కొన్ని అప్పుడప్పుడు అప్పుడప్పుడు షూట్ చేస్తున్నాను, కానీ వాటికి ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే ఓపిక ఉండట్లేదు, నీరసంగా అనిపిస్తుంది. నిద్ర కూడా వచ్చేస్తున్నాను. పొద్దున్నాక పని చేసుకుని నైట్ తొందరగా 9:30 10 కల్లానే నిద్ర వచ్చేస్తుంది, ఇంకా పడుకుని పోతున్నాను అనమాట. అంతే మధ్యాహ్నం అంతా వర్క్ చేసిన తర్వాత నైట్ కొంచెం నడుము నొప్పిలాగా అట్లా అనిపించడం వల్ల వచ్చేసింది. ఏదో కాల్ వస్తే మా వారు తీసుకొచ్చి నా ఫోన్ ఇచ్చేశారు. ఇది కొంచెం అది కొంచెం యాడ్ చేశాను. ఇందాక అది దొరకలేదనమాట నాకు ఎడిటింగ్ చేసేటప్పుడు ఆ బిట్టు, అందుకే ఇక్కడ యాడ్ చేశాను.
స్కూల్ టైం కదా, కొంచెం మంట పెద్దగానే పెట్టుకొని చేయాల్సి వస్తుంది. ఏదైనా కర్రీ కానీ రైస్ కానీ ఇవన్నీ ఫాస్ట్గా అవ్వాలని. కొంచెం లేటుగా లేచినా సరే ఇంకా హడావిడిగా అయిపోతూ ఉంటుంది. అంత ముందు రోజే స్టవ్ క్లీన్ చేశాను. మళ్ళీ ఏదన్నా జిడ్డు అదంతా పడిపోయి అట్లాగే ఉంటే తాలింపు వేసినప్పుడు పడిపోతాయి కదా, అవి కొంచెం జిడ్డుగా ఉంటుందనేసి ఎప్పటికప్పుడు కొంచెం వాటర్ చల్లేసి, ఎక్కువగా వేయొద్దు, ఆల్రెడీ హీట్ ఉన్న గ్లాస్ టాప్ స్టవ్ల పైన అలా వేస్తే కనుక మొత్తం బ్రేక్ అయిపోద్ది అనమాట. లైట్గా తడి చేసి తూడ్చుకుంటే ఎప్పటికప్పుడు నీట్గా ఉంటుంది. ఇంతకుముందు టిష్యూస్ అయితే చేసి అంటే మెయింటైన్ చేసేదాన్ని కిచెన్లో, ఇప్పుడు మొత్తం వాటికి కూడా టైం ఎందుకు వేస్ట్ అని క్లాత్ తీసుకొని మళ్ళీ అది కొంచెం జిడ్డుగా అవ్వగానే మళ్ళీ కొంచెం లిక్విడ్ వేసేసుకొని వాష్ చేసి పక్కన పెట్టేస్తాను. ఈ టిష్యూలు మనం వాడి పడేయడం, మళ్ళీ డబ్బాలు డబ్బాలు కొనుక్కరావడం, వందలు వందలు పెట్టి. ఏదైనా ఎవరైనా వచ్చినప్పుడు కానీ బర్త్డేస్ టైంలో కేక్స్ అవి మాత్రం అప్పుడు యూజ్ అవుతుంది. ఎందుకంటే మనన్న నాప్కిన్స్ అవన్నీ పాడైపోతాయి, అప్పుడైతే యూజ్ చేసుకోవచ్చు అనమాట, కొత్త కొత్త వాడకుండా. కిచెన్లోకి అయితే నాకు తెలిసి క్లాతే బెస్ట్. ఇంక ఈరోజు అయితే ఇడ్లీ చేశాను. మొన్న నైట్ ఏమో చికెన్ కర్రీ చేశాను. అత్తయ్య వాళ్ళు అయితే ఏం తినలేదు కానీ చపాతీ తిన్నారు. ఇంకా చపాతీ చేశాను అనేసి వాళ్ళ కోసం ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకొచ్చారు. దీవెన్ ఈ మధ్య నాన్ వెజ్ అసలు వండట్లేదు, తినట్లేదు కూడాను. దీవెన్ అడిగాడని వాళ్ళ నాన్న ఒక హాఫ్ కేజీ తీసుకొచ్చారనమాట. అదే వీడియో షూట్ చేసాం, అది కూడా అప్లోడ్ చేసాం, అన్నీ చేసాం. కానీ పెడితేనే మా అత్తయ్య వాళ్ళు సీరియల్స్ పెట్టుకొని సౌండ్ ఉంటుంది, లేదంటేనే మా పిల్లలు ఏదో ఒకటి బొమ్మలు పెట్టుకోవడం టీవీలో, వాటి వల్ల నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది అన్నిటికి కూడాను. డైరెక్ట్ వాయిస్తో చేస్తే కొంచెం ఈజీగా ఉంటుంది వీడియోస్. లేదంటే మనం వీడియో షూట్ చేసుకునేటప్పుడు ఏదైనా సౌండ్స్ వస్తే కనుక ఆ తర్వాత యాడ్ చేసుకొని మన తర్వాత పవర్ డైరెక్ట్లో యాడ్ చేసుకొని ఎడిటింగ్ చేసేసుకొని ఎక్కడెక్కడ కట్ చేయాలి, ఎక్కడెక్కడ ఏంటి లెంతీగా లేకుండా అనేసి తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చి ప్రొడ్యూస్ చేసి తర్వాత అప్లోడ్ చేయాలన్నమాట. మళ్ళీ దానికి మా వారు తమ్నైల్ చేయడం, టైటిల్ పెట్టడం, ఇవన్నీ టైటిల్ ఫొటోస్ పెట్టేసి ఇస్తాను. ఇంకా తమ్నైల్ అయితే చేసేసి వీడియో షేర్ చేసుకోవడం, షెడ్యూల్ చేసుకోవడం, స్కెడ్యూల్ చేయడం కూడా చాలా టైం పడుతుంది. అన్ని ఛానళ్ళు ఓపెన్ చేసేసి ఇవంతా కమ్యూనిటీ షేర్ చేయడం ఇన్ని ఉంటాయి అన్నమాట. యూట్యూబ్ అంటే ఈజీగానే డబ్బులు వస్తాయి అనుకుంటారు, దాని వెనక చేయాల్సిన కష్టం కూడా చాలా ఉంటుంది. దేనికైనా మనం ఏదన్నా షూట్ చేసినా సరే, మామూలుగా ఖర్చు పెట్టి చేసినా లేదంటే ఇంట్లో వ్లాగ్ చేసినా ఎడిటింగ్ వీడియో అప్లోడ్ అయ్యి పోస్ట్ అయ్యేంతవరకు ఏ మిస్టేక్ లేకుండా డబ్బులు రావాలంటే ఇవన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి. అట్లుంటుంది. అంటే కొంతమంది అంటే ట్రై చేస్తూ కష్టంగా ఉంటుంది, చెయ్యొద్దు అని కాదు, కానీ ట్రై చేస్తూ ఉంటే అదే వస్తుంది. కాకపోతే ఒకటికి 2 సార్లు చూసుకోవాలి. అది ఇడ్లీ అయితే పిండి నిన్న పొద్దున్న నానబెట్టేశాను. నైట్ ఈవినింగ్ అయితే మొత్తం రుబ్బేసి పక్కన పెట్టాను. రుబ్బినప్పుడు సగానికి ఉంది, మంచిగా పర్మెంటేషన్ అయిందనమాట. టేస్ట్ చాలా బాగున్నాయి ఇడ్లీలు. ఇడ్లీ కూడా టేస్ట్ తెలుస్తుంది అనమాట, చప్పగా కొంచెం లైట్గా బాగా పులిసినా పులుపులాగా అట్లా ఉంటుంది.
నార్మల్గా ఉంటే బాగుంటుంది అనమాట. ఇంక దీంట్లో పల్లీ చట్నీ చేశాను. అత్తయ్య కొంచెం పల్లీ చట్నీ వేసి అల్లం చట్నీ వేశాను. ఇంకా మేమందరం పల్లీ చట్నీ తినేసాము. ఇడ్లీలోకి ఇంక ఇది తప్ప ఏది తినబుద్ధి అవ్వదు. సాంబార్ కూడా తినొచ్చు, కాకపోతే అది కూడా ప్రాసెస్ అందరికీ ఇష్టం ఉండదు. ఇడ్లీ అంటేనే పల్లీ చట్నీ, ఇంకా దోశ అయితే టమాటో చట్నీయో ఏదో ఒకటి కూడా తినేసేయచ్చు, కానీ ఇడ్లీ కంపల్సరీ పల్లీ చట్నీ ఉండాల్సిందే. పల్లీలు, మిరపకాయలు, జీలకర్ర వేసి ఒక స్పూన్ ఆయిల్ వేసేసి ఫ్రై చేసి మిక్సీ జార్లో వేసాను. దీంట్లో తాలింపు వేస్తాను. మళ్ళీ ఏమంటారు, వెంటనే మిక్సీ అయితే పట్టేను, కాసేపు చల్లారితే కదా అనేసి అక్కడ పెట్టేసాను అనమాట. తాలింపు వేసి అది చల్లారేలోపు మనకి పల్లీలు కూడా చల్లారిపోతాయి. దీంట్లోనే వెల్లుల్లిపాయలు, సాల్ట్ వేసేసుకొని బాగా చల్లారిన తర్వాత ఒకసారి మామూలుగా వాటర్ లేకుండా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం పలుకు అంటే పల్లీలు విరిగినట్టుగా అనిపిస్తాయి కదా, ఆ తర్వాత వాటర్ వేసుకుంటే చిక్కగా వస్తుంది చట్నీ, తొందరగా గ్రైండ్ అవుద్ది అనమాట. మనం నీళ్ళు వేసిన దానికంటే కూడాను ఫస్ట్ నీళ్ళు లేకుండా మిక్సీ చేసుకుంటే బాగుంటుంది. ఈ హ్యాండిల్ అయితే మొన్న ఊడిపోయింది, ఏదో రెసిపీ చేస్తుంటే. మొన్న ఏం కాదు, చాలా రోజులు అయిపోయింది, 3 వీక్స్కి ఎగోనే అయిపోయింది అనమాట. వేరే మిక్సీ జార్ తెచ్చుకుందాను, బయటికి వెళ్దామంటే అసలు టైమే కుదరట్లేదు. మిక్సీ కూడా బాగా సౌండ్ వచ్చేస్తుంది. ఎప్పుడో నా పెళ్ళి అవ్వక ముందు తీసుకున్నారనమాట. ఇంటర్నెట్ షాప్ ఉన్నప్పుడు మాకు అది అత్తయ్య అప్పుడప్పుడు వచ్చేవాళ్ళు అనమాట టిఫిన్స్ అవి చేయడానికి. మా వారు అత్తయ్య ఉన్నప్పుడు అప్పుడు తీసుకున్న అంటే మామూలుగానే మ్యారేజ్ అయ్యి 12-13 ఇయర్స్ అయింది. అంతకుముందు ఎప్పుడో తీసుకున్నారు, ఇప్పటిదాకా ఉంది ఆ మిక్సీ. కొన్ని కొన్ని వస్తువులు అయితే ఒక బకెట్ కూడా ఉంది, మొన్న పగిలింది అనమాట. మా అత్తయ్య అంటే నా బకెట్ ఎన్ని సంవత్సరాలు అయింది, అది 16 సంవత్సరాలు అయింది ప్లాస్టిక్ బకెట్ అదని. ఇక్కడికి వచ్చిన తర్వాత మొన్న కొంచెం అది పగలడం అంటే కొంచెం ఇట్లా పొట్లిపోయినట్టుగా అనిపించింది, ఎందుకో గుర్తొచ్చింది, చెప్పాలనిపించింది అనమాట. కొన్ని కొన్ని వస్తువులు అయితే చాలా రోజులు తక్కువ కాస్ట్ పెట్టి తీసుకుని చాలా రోజులు వస్తాయి. మెయిన్ మనం వస్తువులు కొనడం కంటే మెయింటైన్ చేయడం నేర్చుకోవాలన్నమాట. వాటిని ఏదైనా సరే, పెద్దదైనా చిన్నదైనా మెయింటైన్ చేస్తేనే మంచిగా ఎక్కువ రోజులు ఉంటుంది. కొంతమంది మిక్సీ జార్లు వేడి వేడి వేసి వెంటనే పట్టేస్తారు, అప్పుడు మోటార్ ఖరాబ్ అవుతుంది, మనకి మిక్సీ జార్ కూడా ఖరాబ్ అయిపోద్ది అనమాట. చల్లారిన తర్వాతనే మిక్సీ చేసుకోవాలి, లేదంటే బ్లేడ్స్ కానీ ఇవన్నీ ఖరాబ్ అయిపోతాయి. క్లీన్ చేసుకోవడం, దాని సర్వీసింగ్ అంటే బయట ఇవ్వకపోయినా మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవడం, ఒకేసారి చేయాలంటే చాలా కష్టం అవుతుంది. కాకపోతే కుదిరిన వాళ్ళు ఒకేసారి చేసుకుంటారు, ఎప్పుడైనా ఒకసారి ఓకే, కానీ ఎప్పుడు అలాగే ఉన్నా అనుకోండి కొంచెం చూడడానికి బాగోదు, నీట్గా ఉంటుంది. క్లీన్ చేసుకుంటే బాగుంటుంది, ఎక్కువ రోజులు కూడా వస్తుంది. పోపు అయితే రెడీ అయిపోయింది. తాలింపు అయితే మ్యాక్సిమం పల్లి చట్నీకి కొంచెం చల్లారిన తర్వాతనే వేస్తాను, ఎందుకంటే మనకి మనం వేసిన మినప్పప్పు శనగపప్పు క్రిస్పీగా ఉంటుంది తినేటప్పుడు.
ఫస్ట్ కొంచెం గట్టిగా వేసాను చట్నీ, బాగా మిక్స్ చేసి దాంట్లో కొంచెం మిక్సీ జార్లో వాటర్ వేసేసి తర్వాత వేసాను. నాకు చట్నీ ఇడ్లీలోకి లూజ్గా ఉంటేనే బాగుంటుంది, వాటర్ వాటర్ లాగా, అంటే మరీ వాటర్ లాగా కాదు, కొంచెం లూజ్గా ఉంటే నచ్చుతుంది, గట్టిగా ఉంటే నచ్చదు ఏ టిఫిన్లోకైనా. మా వాళ్ళందరూ గట్టిగా ఉండాలి. వాళ్ళందరికీ వేసిన తర్వాత దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని నేను గిన్నెలో వేసేసుకొని తినేస్తాను అనమాట. ఇప్పుడైతే అత్తయ్య వాళ్ళు బ్రష్ చేస్తున్నారు. మామయ్యకి అత్తయ్యకి మా దీవెన్ బాబు అయితే ఈరోజు తొందరగా లేచాడు. హాలిడేస్ వచ్చాయంటే తొందరగా లేగుస్తాడనమాట. నేను ఒక హాఫ్ అన్ అవర్ ఎక్కువ పడుకుందాం అనుకున్నా సరే వాడు ముందు లేచి అవి ఇవి సౌండ్లు చేస్తానే ఉంటాడు. ఇంకేం తీస్తున్నాడని భయం వేసి నేను వెనక లేచేసి వస్తాను. ఫైనల్గా చట్నీ అయితే అయిపోయింది. ఇలా చేస్తాను అనమాట. ఇంకా ఇడ్లీ కూడా అయిపోయింది. పక్కన చట్నీ అయితే పెట్టాను. పాల ప్యాకెట్ కూడా ఆల్రెడీ మొన్ననే, అంటే రోజు 3 ప్యాకెట్స్ తీసుకొస్తున్నాము. ఇంకా అత్తయ్య తాగుతారు పాలు, పొద్దున టీ సాయంత్రం టీ, ఎవరో ఒకరు చూడడానికి వస్తూనే ఉన్నారనమాట అత్తయ్యని. ఇంకొచ్చిన వాళ్ళందరికీ టీ పెట్టడానికి కావాలనేసి లీటర్న్నర 2 లీటర్లు పాలు అయితే తీసుకొస్తున్నాము. పిల్లలు ఏం తాగరు, నేను ఈ ప్యాకెట్ పాలు ఎందుకనేసి నేను పిల్లలకి ఎక్కువగా పాలైతే పోసివ్వను అనమాట. అంత ఇష్టం ఉండదు కూడా దీవెనాకి. గేదె పాలే తాగరు, ఇంకా ప్యాకెట్ పాలు తాగినా ఒకటే తాగకున్నా ఒకటే. మనం అంటే టీకి కొంచెం అలవాటు అయిపోయాం కాబట్టి టీ కాఫీకి తాగాలనిపిస్తే తప్పదు. దీవెన్ తాగుతాడు ఎప్పుడైనా ఒకసారి కావాలంటే. ఇడ్లీ వేడివేడిగా తీసాను, ఎందుకంటే బ్రష్ చేశారు, పరిగడుపున టాబ్లెట్ వేసుకున్నారనమాట ఇద్దరు. మళ్ళీ కొంచెం ఒక 5-10 మినిట్స్ 5 మినిట్స్ ఆగితే బాగుంటుంది, కానీ ఇంకా ట్యాబ్లెట్ వేసుకున్నారు కదా, మళ్ళీ 9కి వేసుకోవాలనేసి 8కి 8:30కే ట్యాబ్లెట్ వేసేసుకుంటారు. మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ 9కి వేసుకోవాలి, టిఫిన్ తినాలి కదా. ఈ మధ్యలో ఒక హాఫ్ అన్ అవర్ అయినా గ్యాప్ ఉంటుంది అనేసి వేడివేడిగానే తీసాను. ఇంకా తీస్తున్నాను కదా అనేసి అన్నీ తీసాను. మళ్ళీ ఒకసారి మూత తీసేసి పెట్టామంటే చల్లారిపోతాయి కాబట్టి హాట్ బాక్స్లో పెట్టేశాను. మళ్ళీ తర్వాత ఇవన్నీ వాళ్ళ సరిపోయాయి పిల్లలకి, అత్తయ్యకి, మామయ్యకి. మళ్ళీ నేను ఒక 2 ప్లేట్స్ అయితే పెట్టాను అనమాట, ఎక్స్ట్రా పెట్టాను. ఈ ఎక్స్ట్రా ప్లేట్లన్నీ సింక్లో వేసేసుకొని ఆ తర్వాత ఒక 2 ప్లేట్లలో అయితే ఆయిల్ అప్లై చేసేసుకొని మళ్ళీ ఇడ్లీ పెట్టేశాను. ఎందుకంటే ఇడ్లీ కుక్కర్లో వాటర్ ఉన్నాయి కదా, ఈలోపు మేము తినేలోపు ఉడుకుతాయి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి పెట్టామంటే స్లోగా కుక్ అవుతూ ఉంటాయి అనేసి. హాఫ్ కేజీ ఇడ్లీ రవ్వ, అంటే 2 గ్లాసులు ఇడ్లీ రవ్వ వేస్తే నేను ఒక గ్లాసు కొంచెం ఇట్లా ఏమంటారు అంటే బోలగా వేసాను అనమాట. పప్పు కొంచెం ఎక్కువగానే వేసాను. పొట్టు మినపప్పు అయితే యూజ్ చేసుకోవచ్చు, కానీ నాకు అది రాళ్ళు ఏమైనా ఉంటాయేమో అనేసి భయం వేస్తుంది. కడగడం ఓకే, కానీ రాళ్ళు ఉంటే నాకు గాలించడం రాదు, అంటే వస్తుంది కానీ ప్రాపర్గా రాదనమాట. ఏదైనా మిస్టేక్ అయితే పిండి అంతా వేస్ట్ అయిపోయింది రాళ్ళు ఎక్కడైనా ఉంటే. మళ్ళీ ఒక్కొక్కటి చూడాలంటే చెరిగి చూసుకోవాలంటే కొంచెం కష్టం కదా, అసలే టైం కుదరట్లేదు, టైం ఉండట్లేదు అనేసి వాడట్లేదు. ట్రై చేస్తాను పొట్టుపప్పు వాడడానికి. రాళ్ళు లేకపోతే ధైర్యంగా వేసుకోవచ్చు, కానీ రాళ్ళు లేకుండా అసలు 1 2 లేకుండా ఎక్కడ ఏ పప్పు ఉండదు.
అదొకటి నేర్చుకోవాలి నేను, పప్పు అది గాలించడం. ఈజీ ప్రాసెస్ ఏదైనా ఉంటే తప్పకుండా షేర్ చేయండి, ఎలా చేయాలి వస్తుంది. కానీ మామూలు ఒక గిన్నెలో నిండా నీళ్ళు తీసేసుకొని మనం వేరే గిన్నెలో పప్పు అది వేసుకొని ఇట్లా లెఫ్ట్ హ్యాండ్తో అంటే ఇట్లా ఊపుతూ ఉంటే మనకు ముందుకు వచ్చేస్తుంది పైన పప్పు అంతా. కానీ లాస్ట్లో మాత్రం కొంచెం ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. ఆల్రెడీ 2-3 సార్లు ఎక్స్పీరియన్స్ అయిందనమాట నాకు. ఇంక అందుకే దాని జోలికి పోవట్లేదు, మళ్ళీ ఫుడ్ అంతా వేస్ట్ అవుతుందని. ఫస్ట్ అయితే అత్తయ్య వాళ్ళకి పెట్టేసి ఇచ్చాను. నెక్స్ట్ ఇంకా పిల్లలకైతే పెట్టాను. చట్నీ చాలా బాగా వచ్చింది. మా అత్తయ్య అదే తినేటప్పుడు అంటుంది, బయట ఎన్ని డబ్బులు పెట్టినా ఇంట్లో తిన్నట్టు ఉండదు, చట్నీ ఎందుకో ఇట్లా చెయ్యరు అనేసి అంటుందన్నమాట. చట్నీ బాగుంది, చాలా బాగుందని. ఇంకా బయట వాళ్ళు పుట్నాలు మిక్స్ చేస్తారు, కొబ్బరి వేస్తారు. అచ్చం మనకి పల్లీలతోనే చెయ్యరు కదా, పుట్నాలు కొబ్బరి అవన్నీ చేసి చేస్తారు కాబట్టి టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళు చట్నీ అయిపోయే కొద్దీ అదే తాలింపు ఫస్ట్ వేసిన తాలింపులోనే మళ్ళీ పచ్చి కూడా మిక్సీ పట్టి పోస్తూ ఉంటారనమాట. అదే అంటున్నారు, బయట ఎందుకు ఇట్లా ఉండవు అని. ఇదనమాట ఈరోజు వ్లాగు. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మీరేం బ్రేక్ఫాస్ట్ చేశారో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇదనమాట టిఫిన్ సెక్షను. ఇంకొంచెం ఏమైనా ఒక ప్లేట్ ఇడ్లీ ఉంటే సాయంత్రం తినేస్తారు. దీవెన్ బాబు కానీ దీవెనమ్మ ఎవరో ఒకరు తినేస్తారు, లేదంటే ఇద్దరు తినేస్తారనమాట. ఈ మధ్య స్కూల్ నుండి వచ్చిన తర్వాత పాపం లంచ్ ఎప్పుడో 12 చేస్తే ఆకలిస్తుంది ఇంటికి వచ్చేసరికి. మార్నింగ్ ఉన్న టిఫిన్ ఉంటే ఉప్మా కానీ సేమియా ఉప్మా ఎక్కువ బాగా ఇష్టంగా తింటారనమాట. మామూలు ఉప్మా అయితే కొంచెం కష్టము, అందుకే కొంచెం టిఫిన్ నేను తిన్నా తినకపోయినా వాళ్ళ కోసం ఉంచుతున్నాను. ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్గా వచ్చాయి. ఆల్రెడీ చాలాసార్లు చూపించాను నేను ఎలా చేస్తా అనేసి. ఫైనల్గా ఇంత పిండి మిగిలింది, దాన్ని ఒక గిన్నెలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేయాలా, కొంచెం ఏం చేయాలో అర్థం కాదు. పునుగులు కానీ ఏమైనా చేద్దాం. Okay, thank you.